నమస్తే మిత్రులారా, ఏపీలో 6100 టీచర్ పోస్టులకు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడం అనేటువంటి జరిగింది. అయితే ఎస్జిటి పోస్టులు 2280, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 2299, టీజీటీ పోస్టులు 1264, పీజీటీ 215, ప్రిన్సిపాల్ పోస్టులు 242 భర్తీకి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. అయితే ఫిబ్రవరి 12 నుంచి దరఖాస్తుల స్వీకరణ, మార్చి 15 నుంచి 30 వరకు పరీక్షలు ఉంటాయి. అదేవిధంగా ఏప్రిల్ 7న డిఎస్సి ఫలితాలు ఉంటాయని నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి మినిస్టర్ గారు ప్రకటన చేయడం అనేటువంటి జరిగింది. అసలు ఇంత తక్కువ టైంలో జస్ట్ 35 నుంచి 40 డేస్లో ఎగ్జామ్ ఇంతవరకు డిఎస్సి ఎగ్జామ్ ఎవరు కూడా కండక్ట్ చేయలేదు, సాధ్యపడలేదు. కానీ ఏదైతే సాధ్యం కాదో అది సాధ్యమయ్యేటట్టు చేసి చూపించేటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం అనేటువంటిది మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. నిజంగా పోస్టులే లేవు, అసలు జీరో పోస్టులు ఉన్నటువంటి డిస్టిక్ల యొక్క పరిస్థితి మరీ ఘోరం. అసలు ఏదో ఇది ఎలక్షన్ల కోసం వేస్తున్నటువంటి నోటిఫికేషన్ లాగా నాకైతే అనిపిస్తుంది. సో ఎనీహౌ దీనికైనా మేము ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే 30 డేస్ 35 డేస్ నుంచి మనం ప్రణాళికబద్ధంగా చదవాల్సినటువంటి అవసరం ఉంది. క్రూషియల్ టైం 14 అవర్స్ 15 అవర్స్ చదవాల్సినటువంటి సమయం ఇది. కాబట్టి దానికి అనుగుణంగా ప్లాన్ వేసుకొని తప్పకుండా మనం అందరం కూడా ముందుకు వెళ్దాం. సో ఎనీహౌ మిత్రులారా, మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ప్రిపరేషన్ ఏ రకంగా ఉంటే మనం సక్సెస్ సాధించగలము. అందరికీ ఒకటే సమయం ఉంటుంది కాబట్టి మీరు హరీబరీ కావద్దు, టెన్షన్ పడవద్దు. ఇంత టైంలో నేను చదవగలుగుతానా, ఇంతకుముందు చదవలేదు కదా అనే టెన్షన్ అస్సలు వద్దు. ఇంతకుముందు మీరు ఒకసారి చదివిన వాళ్ళైనా ఇప్పుడు స్టార్ట్ చేసే వాళ్ళైనా దానికి మనం ప్లాన్ చేస్తే 100% అది సక్సెస్ అయ్యేటట్టుగా మనము ఇంప్లిమెంటేషన్ చేస్తే ఉద్యోగం నీ సొంతం అవుతుంది. ఆ రకంగా ప్లాన్ చేద్దాము. సీరియస్ ఆస్పిరెంట్స్ మాత్రము ఎస్ సార్ I'm ready అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.